అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
గండికోట వైష్ణవి మర్డర్ కేసులో కీలక విషయాలు బయటకు వచ్చాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటకు రావడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి తాజాగా సంచలన విషయాలు పోలీసులు వెల్లడించారు. ఈ మర్డర్ కేసులో అటు లవర్ కానీ అదేవిధంగా వైష్ణవి అన్న ప్రమేయం కానీ లేనట్టుగానే తాజాగా తెలుస్తుంది. దీంతో వైష్ణవి మర్డర్ చేసిన వ్యక్తి ఎవరు, థర్డ్ పర్సన్ ఎవరో వైష్ణవిని హత్య చేశారా అనేటువంటి ప్రశ్నలు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నాయి. క్లీన్ చిట్ ఇచ్చారు లవర్కి అయితే ఈ యొక్క మర్డర్లో అతనికి ప్రమేయం లేదంటూ కూడా పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు. తన బ్రదర్ కూడా, వైష్ణవి బ్రదర్ కూడా అక్కడ వెతకడానికి ఆమె కనిపించట్లేదు అనేటువంటి సమయంలో కాలేజీకి వెళ్ళి కనుక్కున్న సందర్భంలో వైష్ణవి బ్రదర్ అక్కడ గండికోటకు వెళ్ళిందని కాలేజీలో వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిన దాని కారణంగా వెతకడానికి అక్కడికి వెళ్ళి ఒక 20 మినిట్స్ మాత్రమే ఉండి వచ్చారు. ఆ సమయంలో తను కనిపించకపోవడంతో మరలా వెనక్కి వచ్చినట్టుగా అయితే ఆ వైష్ణవి బ్రదర్ చెప్తున్నటువంటి సందర్భం ఫోన్ కాల్లో ఆయన నిన్న మాట్లాడితే కూడా సుమన్ టీవీతో అదే విషయాన్ని క్లియర్గా చెప్పారు. ఈ యొక్క మర్డర్ ఎవరు చేశారో తెలియట్లేదు, పూర్తిగా నేను వెతకడానికి అక్కడికి వెళ్ళాను అనేటువంటి వివరణ కూడా ఆయన ఇచ్చారు. సో దీంతో నిన్నటి నుంచి అనుకుంటున్నటువంటి ఒక ప్రశ్నలకైతే సొల్యూషన్ దొరికింది. అంటే ఈ మర్డర్ కేసులో లవర్కి కానీ అదేవిధంగా వైష్ణవి యొక్క అన్నకు కానీ ఎలాంటి ప్రమేయం లేదనేటువంటి విషయం బయటపడుతుంది. Then ఇప్పుడే అసలు ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది, వైష్ణవికి ఇంకా వేరే ఎవరు శత్రువులు ఉన్నారు? ఆమెను అంత దారుణంగా చంపవలసిన అవసరం ఉంది. ఆ మూడో వ్యక్తి ఎవరు, ఏ విధంగా చంపారు, వారి లక్ష్యం ఏంటి, వైష్ణవిని చంపవలసిన పరిస్థితి వారికి ఎందుకు వచ్చింది, గతంలో వైష్ణవితో ఇంకెవరికైనా విభేదాలు ఉన్నాయా, కాలేజీలో ఇంకెవరితోనైనా శత్రుత్వం ఉందా, లేకుంటే ఇది ఎవరైనా ఇంకా సుపారీ గ్యాంగ్తో చేయించినటువంటి మర్డరా, ఇలాంటి అంశాలు తాజాగా వెల్లడవుతున్నాయి. పోలీసులు ఒక 20% వరకు ఒక క్లారిటీ వచ్చినట్టుగా నిన్న చెప్పారు. అక్కడ ఉన్నటువంటి క్లూస్ మాకు దొరికిన దాని ప్రకారం కొంత అంచనాకు వచ్చాం. పూర్తిగా ఎవరు చేశారు ఏంటనేటువంటి వివరాలు కూడా ఈరోజు వెల్లడిస్తామని చెప్పారు. బట్ ఇంకా అధికారికంగా ఈ కేసుకు సంబంధించి, మర్డర్ కేసుకు సంబంధించి వారు పూర్తి స్టేట్మెంట్ అయితే ఇచ్చినట్టుగా కనపడలేదు. సో తాజాగా ఈ అంశానికి సంబంధించే చర్చ కొనసాగుతున్న సందర్భంలో అటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ deputy cm pawan kalyan గారు కూడా ఆదేశాలు జారీ చేశారు పోలీసులకు. కేసుని ఖచ్చితంగా ఎలాంటి పక్షపాతం లేకుండా పూర్తి వివరాలను వెల్లడించాలంటూ కూడా, దర్యాప్తును వేగవంతం చేయాలంటూ కూడా వారు ఆదేశాలు జారీ చేసిన సందర్భాన్ని మనం చూసాం. ఈ నేపథ్యంలోనే వైష్ణవి మర్డర్ కేసుకు సంబంధించి ఇప్పుడు ఒక విషయం అయితే బయటపడింది. అతని లవర్కి ఎలాంటి సంబంధం లేదు మర్డర్లో. అతను 8:30 to 10:47 వరకు గండికోటలో ఇద్దరు కాలక్షేపం చేసిన తర్వాత, అక్కడ గడిపిన తర్వాత అక్కడి నుంచి అతను ఒక్కడే అక్కడ డ్రాప్ చేసి, అంటే గండికోట దగ్గరే ఉంచి తను రిటర్న్ అయిపోయాడు. ఆ తర్వాత వైష్ణవికి ఏం జరిగింది, 10:47 నుంచి 12కి మర్డర్ జరిగినట్టుగా చెప్తున్నారు. ఆ గంటన్నర సేపు ఏం జరిగింది, అక్కడ వైష్ణవి దగ్గరికి ఎవరు వచ్చారు? గండికోటలో అంతసేపు వైష్ణవి ఇంకా ఏం చేసింది? అక్కడ ఎందుకు ఉంది? లేకుంటే ఆ ఇంటికి వెళ్ళేటువంటి ప్రయత్నంలో అక్కడి నుంచి, కాలేజీ నుంచి వచ్చింది కాబట్టి కాలేజీకి వెళ్ళేటువంటి ప్రయత్నంలో ఆమెను వెంబడించి ఎవరైనా మళ్ళీ గండికోట లోపలికి తీసుకువెళ్లారా? అయితే ఈ ఘటన జరిగిన తర్వాత వెంటనే లోకేష్ ఎందుకు సమాచారం ఇవ్వలేదు? తనకు కాంటాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి రాలేదా? అనేక ప్రశ్నలు మళ్ళా కనిపిస్తున్నాయి. బట్ ఒకటైతే క్లారిటీ వచ్చింది, వైష్ణవిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. అతి దారుణంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చూసాం, తన కడుపు భాగం లోపల లివర్ కూడా పలిగిపోయిందంటే ఎంత దారుణంగా తనని హింసించి కొట్టి చంపేశారనేది కూడా స్పష్టంగా బయటకు వచ్చింది పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత. సో తాజాగా ఈ మూడో వ్యక్తి ఎవరు? ఎవరు ఈ మూడో వ్యక్తి? ఎందుకు మూడో వ్యక్తా, మూడో వ్యక్తుల ఎంతమంది ఈ యొక్క మర్డర్లో పాల్గొన్నారు? ఇంత దారుణంగా వైష్ణవిని చంపడానికి గల కారణాలంటే కుటుంబానికి సంబంధించి ఎంక్వైరీ కూడా చేస్తున్నారు, తల్లిదండ్రుల పాత్ర ఏమైనా ఉందా అనేటువంటి దానికి సంబంధించి కూడా. సో అటువైపు నుంచి కూడా పాజిటివ్ దర్యాప్తులో పాజిటివ్ అంశాలు వచ్చినట్టు కనపడుతుంది. బ్రదర్ నుంచి కూడా పాజిటివ్ అంశాలు పోలీసులు సేకరించినట్టుగా కనపడుతుంది. అటు లవర్ కూడా ఆల్రెడీ క్లీన్ చిట్ ఇచ్చారు, ఈ మర్డర్కి తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి. Then ఎవరు చేశారు ఈ మర్డర్? వైష్ణవిని చంపవలసిన అవసరం వేరే వ్యక్తులకు ఎందుకు వచ్చింది? వారికి వైష్ణవికి ఉన్నటువంటి తగాదా ఏంటి? లేదంటే వారి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి తగాదాలతో వైష్ణవిని చంపేశారా? ఈ వ్యక్తులు ఎవరు? ఏ రకంగా ఈ వైష్ణవి మర్డర్ చేయడానికి గల కారణాలు ఏంటి? లేకుంటే ఈ లవర్ యొక్క స్నేహితులు ఎవరైనా వీరికి తెలియకుండా వచ్చి అక్కడ మర్డర్ చేశారు? రేప్ అటెంప్ట్ అయితే జరగలేదు, వేరైనా దుండగులు అక్కడ ఒక మూక వచ్చి దాడి చేసి చంపేసిందని చెప్పుకోవడానికి రేప్ అటెంప్ట్ అయితే జరగలేదు. ఒక ప్లాన్ ప్రకారమే హత్య చేసినట్టుగా కనపడుతుంది. రేప్ అటెంప్ట్ కనిపించేలాగా, దాన్ని క్రియేట్ చేసేలాగా, సీన్ క్రియేట్ చేసేలాగా అక్కడ దుస్తువులను తొలగించి అక్కడ పడేసి వెళ్ళినటువంటి సందర్భాన్ని చూస్తే ఒక ప్లాన్ ప్రకారమే ఈ యొక్క హత్య జరిగినటువంటి విషయం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. Then ఈ హత్యకు పాల్పడ్డటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటి ప్రశ్న ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఇక్కడ మరొక ట్విస్టే తాజాగా ఇటు వీరిద్దరికీ సంబంధం లేదన్నటువంటి సందర్భంలో ఎవరు చేశారు, వారు ఇంకా 1.5 రోజు అవుతుంది, ఇంకా అధికారికంగా వారి పేర్లు పోలీసులు బయట పెట్టకపోవడానికి గల కారణాలేంటి అంటే పూర్తి స్థాయిలో ఒక కంక్లూజన్కి రాలేదా, లేకుంటే వారి వెనుక ఎవరైనా పలుకుబడి ఏమన్నా కనిపిస్తుందా, ఇలాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. బట్ పోలీసులు సీరియస్గా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితులను వదలమంటూ కూడా వారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కేసులో మరొక బిగ్ ట్విస్ట్ నెలకొన్నటువంటి సందర్భం ఉంది. ఎవరో అన్నోన్ పర్సన్స్, గుర్తు తెలియని వ్యక్తులు, నిన్నటి వరకు అనుకున్నటువంటి అనుమానాలు వ్యక్తం చేసినటువంటి ఈ ఇద్దరు వ్యక్తులకు కూడా ఈ కేసుకు లేదా వైష్ణవి మర్డర్ కేసుకు సంబంధించి ఎలాంటి సంబంధం లేదనేటువంటి విషయం బయటపడడంతో అసలు వైష్ణవిని మర్డర్ చేసింది ఎవరు? అక్కడికి వచ్చినటువంటి టూరిస్టులు మర్డర్ చేశారా, లేకుంటే ఈమెకు గతంలో శత్రువులు ఎవరు ఉన్నారా, లేకుంటే తను చదువుతున్నటువంటి కాలేజీలో ఎవరితోనైనా విభేదాలు ఉన్నాయా, ఆ యొక్క మిగతా కాలేజీకి సంబంధించినటువంటి బాయ్స్ ఎవరన్నా చంపేశారా, అసలు ఏం జరిగింది అనేటువంటిది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మారింది. దీనికి సంబంధించి ఈరోజు ఒక కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటు అన్న అటు లవర్ కాకుండా గండికోటకు ఎవరు వెళ్లారు, వైష్ణవితో అక్కడ గంటన్నర పాటు ఉన్నదెవరు, అక్కడ ఇంత దారుణంగా చంపవలసిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మరి కాసేపట్లోనే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఊహించని పరిణామం. ఇద్దరు వ్యక్తులు కాదు, ఇక్కడ అక్కడికి వెళ్ళినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా ఈ మర్డర్లో పాలు పంచుకోలేదు. మరి ఇంకా అక్కడికి ఎవరికి గుర్తుకు రాని బయటికి పడనటువంటి ఆ మూడో వ్యక్తి ఎవరనేటువంటి విషయాలైతే మరి కాసేపట్లోనే పోలీసులు వెల్లడించేటువంటి అవకాశం ఉంది.